నమస్తే, నేను మిర్ద్రో. మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలో స్థానిక జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్ నందు ఓట్ ఫర్ ఓపీఎస్ కార్యక్రమాన్ని యూటీఎఫ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ అధ్యక్షులు నక్కా వెంకటేశ్వర్లు హాజరయ్యారు. వారికి ఘనంగా స్వాగతం పలికి గజమాలతో సన్మానించారు. అనంతరం నక్కా వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, రాబోయే ఎన్నికల్లో ప్రధానంగా ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, కాంట్రాక్టర్లకు, అవుట్సోర్సింగ్లకు లాభాన్ని చేకూర్చే ఓపీఎస్ విధానాన్ని అన్ని రాజకీయ పార్టీలు వారి మేనిఫెస్టోలో పెట్టాలని ప్రధానమైన డిమాండ్ అని, రాష్ట్ర వ్యాప్తంగా ప్రచార కార్యక్రమాన్ని తీసుకురావాలని నిర్ణయించిందని, దీనిలో భాగంగా ఈరోజు కర్నూలు జిల్లాలో చేపట్టామని, ఇప్పుడుండే అధికార పార్టీ ప్రభుత్వం పాదయాత్రలో సీఎం జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట, మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా పాత పెన్షన్ విధానాన్ని అమలు చేస్తామని చెప్పిన మాట ఈరోజు జగన్ మాట తప్పారని, ఇకనైనా రాష్ట్రంలో ఉండే అన్ని రాజకీయ పార్టీలు కూడా ఓపీఎస్ విధానాన్ని వారి మేనిఫెస్టోలో పెట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ మండల అధ్యక్షుడు మద్దిలేటి, జిల్లా కార్యదర్శి నరసింహులు, మండల ప్రధాన కార్యదర్శి చంద్రపాల్, బాబు, కాజన్న, సుంకన్న, సలీం, లక్ష్మణ, రంగస్వామి, శ్రీనివాసులు, నాగభూషణ్ తదితరులు పాల్గొన్నారు.
ఎన్ వెంకటేశ్వర్లు, యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ జనవరి ఇరవై ఎనిమిదో తారీఖున రాజమండ్రిలో పెద్ద ఎత్తున సదస్సు పెట్టి రాబోయేటువంటి ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ మే నెలలో జరగబోయేటువంటి ఎన్నికల్లో ప్రధానంగా ఉద్యోగ ఉపాధ్యాయులు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి లాభాన్ని చేకూర్చేటువంటి ఓపీఎస్ విధానాన్ని అన్ని రాజకీయ పార్టీలు వాళ్ళ యొక్క మేనిఫెస్టోలో పెట్టాలనేటువంటి ప్రధాన డిమాండ్ తోటి రాష్ట్ర వ్యాప్తంగా ప్రచార కార్యక్రమాన్ని తీసుకోవాలని నిర్ణయించింది. దానిలో భాగంగా ఈరోజు కర్నూలు జిల్లాలో ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ఈరోజు రాష్ట్రంలో అధికారంలోకి రాబోయే ముందు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో పాదయాత్ర సందర్భంగా నేను అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మీ అందరికీ కూడా పాత పెన్షన్ ని పునరుద్ధరిస్తానని చెప్పించిన వాగ్దానాన్ని ఈ రోజున అమలు చేయకుండా ఐదు సంవత్సరాల తర్వాత మేము ఆర్థిక పరిస్థితి రీత్యా ఓపీఎస్ ని అమలు చేయలేం, జీపీఎస్ అనే మరొక విధానాన్ని ముందుకు తీసుకొచ్చారు. మేమైతే జీపీఎస్ అయినా సిపిఎస్ అయినా ఇది కార్పొరేట్లకు లాభాన్ని చేకూర్చే విధానం తప్ప ఇది ఉద్యోగ ఉపాధ్యాయ కాంట్రాక్టర్లకి ఆఖరికి ప్రభుత్వానికి కూడా లాభం లేదని చెప్తున్నాం. ఎన్ఎస్డిఎల్ లో పెట్టడం అంటే కార్పొరేట్లకు లాభాన్ని చేకూర్చేది. ఇవాళ పాత పెన్షన్ కనుక ఇస్తే ఉద్యోగ ఉపాధ్యాయులతో పాటు ప్రభుత్వానికి కూడా లాభమని గణాంకాలతో చెప్పిన ఈ రాష్ట్ర ప్రభుత్వం వినేటువంటి ప్రయత్నం చేయట్లేదు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా ఓపీఎస్ ని అమలు చేస్తే పాత బకాయిలు ఇవ్వమని చెప్పి ఒత్తిడి తెచ్చి భయపెట్టేటువంటి రాష్ట్రాలను చేస్తా ఉంది. దీన్ని కూడా ఖండిస్తా ఉన్నాం. అందుకని మీ మేనిఫెస్టోలో అన్ని రాజకీయ పార్టీలు ఈ రోజు దరిదాపుగా పదకొండు లక్షల మంది ఉద్యోగ ఉపాధ్యాయులు ఈ రాష్ట్రంలో ఉన్నారు. వాళ్ళని నమ్ముకున్నటువంటి కుటుంబాలు, దాంతో పాటు ఉన్నటువంటి వాళ్ళు దరిదాపుగా ఈ రోజున అరవై యాభై లక్షల మంది ఉద్యోగ ఉపాధ్యాయ కుటుంబాలు ఉన్నాయి. వీళ్ళందరికీ మేలు చేకూర్చే ఓపీఎస్ విధానాన్ని ఇవ్వకపోతే ఖచ్చితంగా ఎవరైతే ఇస్తారో వారికే మేము ఓటేయాలనేటువంటిది నిర్ణయించుకుంటున్నాం. దానికోసమే పెద్ద ఎత్తున ప్రచారం చేయబోతా ఉన్నాం. ప్రజలకు కూడా మా విజ్ఞప్తి, రేపు మీ ఇంట్లో ఇంటర్మీడియట్ పిల్లవాడు లేదా డిగ్రీ పిల్లవాడు, పీఈడీ పిల్లవాడు ఉండి వాళ్ళు గనక గవర్నమెంట్ ఉద్యోగం వస్తే వాళ్ళకు కూడా భద్రత లేని జీపీఎస్ విధానం వస్తుంది. భద్రత కలిగిన పాత పెన్షన్ కావాలని చెప్పి రాజకీయ పార్టీల్ని మీరు కూడా ఒత్తిడి చేయాలని చెప్తా ఉన్నాం. ఇవాళ ఉద్యోగ ఉపాధ్యాయులు కూడా పాత పెన్షన్ వైపు నిలబడాలని మేము కోరుతా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా పునఃపరిశీలించాలని, రాబోయే రాజకీయ పార్టీలన్నీ కూడా వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టాలనేటువంటి ప్రధానంగా ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఈరోజు విద్యారంగంలో సంస్కరణల పేరుతో రాష్ట్ర ప్రభుత్వం రెండు సంవత్సరాల క్రితం తీసుకొచ్చిన సంస్కరణల ఫలితాన్ని ఏ విధంగా ఉందనేటువంటి దాన్ని సమీక్ష చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. విద్యారంగంలో ఈ రోజు వరకు పెట్టిన ఖర్చు ఎంత, విద్యార్థులు ఎంతమంది పాఠశాలలో ఉన్నారు, వాళ్ళకి ఏ విధమైన నాణ్యమైన విద్య అందిందో దాని అన్నిటి మీద ఒక శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయాలనేటువంటిది మేము కోరుతా ఉన్నాం. ఏకోపాధ్యాయ పాఠశాలగా ఒక ఉపాధ్యాయుడే ఉన్నటువంటి పాఠశాలలు పద్నాలుగు వేల పాఠశాలలు ఈరోజు రాష్ట్రంలో ఉన్నాయి. ఇక్కడ ఎన్రోల్మెంట్ కూడా చాలా స్వల్పంగా ఉంది. భవిష్యత్తులో ఈ పాఠశాల మనుగడ సాధించేటువంటి అవకాశం లేదు. అందుకని వీటన్నిటి మీద సమీక్ష చేయాలనేటువంటి కోరుతా ఉన్నాం. పర్యవేక్షణ పేరుతో ఉపాధ్యాయుల్ని ఇబ్బందులకు గురి చేసేదాన్ని కాకుండా స్వేచ్ఛాయుత వాతావరణంలో విద్యార్థులకి పాఠాలు చెప్పుకునే వాతావరణాన్ని కలిగించాలని చెప్తున్నాం. అలాగే నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ పేరుతో ఈ రోజున ఆరు సంవత్సరాలు కంప్లీట్ అయ్యి ఏడో సంవత్సరంలో ఉన్న వాళ్ళని ఒకటో తరగతిలో చేర్చాలని కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులను ఈ రాష్ట్ర ప్రభుత్వంలో అమలు చేయకూడదనేటువంటిది కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకనే ఉద్యోగ ఉపాధ్యాయులు పోరాటాల వైపు రావాలని, అలాగే సమస్యల పరిష్కారంలో యూటీఎఫ్ మిగిలిన సంఘాలు చేసేటువంటి పోరాటాల్లో కలిసి రావాలని, ఓట్ ఫర్ ఓపీఎస్ అనేటువంటి వాళ్ళకే ఓటేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
Vote for O P S.
O P S, O P S, O P S.
Vote for Vote for Vote for.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.